లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాల్సిందేనని ఆదివాసీ స్టూడెంట్స్ ఫోరం అధ్యక్షుడు భట్టు వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఆదివాసీ స్టూడెంట్స్ ఫోరం ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టారు రాష్ట్ర అధ్యక్షుడు బట్ట వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వలసదారులు చొరబాటుదారులు అనేవారు నేడు తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని తెలుగు ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని అన్నారు ఆదివాసులకు రావాల్సిన అన్ని అవకాశాలను వారు తీసుకొని అన్ని రంగాలలో అభివృద్ధి చెందారని మండిపడ్డారు అలాంటి వారు నేడు మా అస్తిత్వాన్ని కూడా దోచుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు మా చరిత్రను ఎక్కడ చూసినా కూడా ఆదివాసుల పోరాటాలు కనిపిస్తాయని పేర్కొన్నారు जय आदिवासी जय जय आदिवासी जय आदिवासी जय जय आदिवासी जय आदिवासी जय आदिवासी आदिवासी लयकेता भरलारे आदिवासी लयकेता भरलारे आदिवासी सत्तालनो भरलारे आदिवासी सत्तालनो भरलारे कमरा मी पोरा आदिवासी जय आदिवासी आदिवासी लयकेता भरलारे పాత్రికేయ మిత్రులకు ఆదివాసీ సమాజం తరఫున వందనాలు తెలియజేస్తున్నాను ఈరోజు మనం చూస్తా ఉన్నాము ఎవరైతే వలస వాదులు అనబడేటువంటి వాళ్ళు చొరబడి దాట దారులు అన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు తెలుగు ప్రజలని తెలంగాణ ప్రజలని తప్పుదోవ పట్టించే ప్రయత్నం కొనసాగుతూ ఉన్నది దయచేసి తెలంగాణ ప్రజలు తెలుగు ప్రజలు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రెండు శాతం ఉన్నటువంటి యానాది ఎరుకుల లంబాడి అనేటువంటి వాళ్ళు ఒక జిఓఎంఎస్ నెంబర్ వన్ ఫార్టీ నైన్ ద్వారా డిఎన్టీలుగా ఆన్ రిజర్వేషన్ ఫార్ విత్ అనేటువంటి ఎడ్యుకేషన్ పర్పస్ గా అవకాశం కల్పించినటువంటి డిఎన్టీలు ఈ రోజు నాలుగు శాతం ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజానికానికి ఉన్నటువంటి రిజర్వేషన్కి సంబంధించిన మొత్తాన్ని కూడా కుట్రపూరితంగా విద్యా అవకాశాలు ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు రాజకీయ అవకాశాలు కూడా ఈరోజు ఉపయోగించుకొని అన్ని రంగాలలో అన్ని విధాలుగా వాళ్ళ అభివృద్ధి చెందిందే కాకుండా రోజు మమ్మల్ని మా యొక్క అస్తిత్వం అయినటువంటి మా సంస్కృతి సంప్రదాయాలు కూడా ఈరోజు మా అస్తిత్వాన్ని కూడా ఆక్యుపై చేసుకొని కుట్రపూరితంగా ఈ రోజు మా అస్తిత్వమే ఒక ప్రశ్నార్థకమైనటువంటి ప్రశ్న ప్రశ్నలో ప్రశ్ని ప్రశ్నించడం పరిస్థితి ఏర్పడతా ఉన్నది అయ్యా గమనించండి ఈ రోజు చరిత్ర ఒక్కసారి ఆలోచన ఒకసారి చరిత్ర పుటల్లోకి వెళ్ళినట్లయితే మా చరిత్ర చూడండి ఎక్కడ చూసినా సరే ఆదివాసుల పోరాటాలు కనిపిస్తాయి ఆదివాసుల తేగాలు కనిపిస్తాయి ఒక రాష్ట్రం ఏర్పడ్డా ఆదివాసుల తేగంతోనే ఏర్పడుతుంది ఈ రోజు మన తెలంగాణ ఏర్పడ్డదంటే ఈ రోజు మా దాదా కుమరం మీద ఆదిచ్చినటువంటి జల్ జంగిల్ జమీన్ అనేటువంటి నిధానం నుంచి పుట్టకొచ్చిందే నీళ్లు నిధులు నియామకం ఈ రోజు కూడా మాకి ఈ నీళ్లు గాని నిధులు గాని నియామకాలు గాని పూతపోయినా కానీ ఈ రోజు మా అస్తిత్వం కూడా ప్రశ్నార్థకంగా పడినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది ఈ రోజు వచ్చినటువంటి వాళ్ళని తెల ఆదివాసీ ప్రజానికము కడుపులో పెట్టుకున్నది మే వర్గాన్ని కడుపులో పెట్టుకున్నది తెలంగాణ వాదుల్ని కూడా కడుపులో పెట్టుకున్నటువంటి సమాజం ఏదన్నా ఉందంటే మా ఆదివాసీ సమాజం త్యాగం అంటేనే మా ఆదివాసీ సమాజం ఈరోజు త్యాగం చేసినటువంటి మా ఆదివాసీ సమాజానికి ఇంత అన్యాయం జరుగుతున్నా కానీ ఈ ప్రజానికం ఒక్కసారి గమనించండి అడుగుతున్నాం అయ్యా మా ఆదివాసులు అంటేనే త్యాగం ఇంత త్యాగం చేసి కూడా ఈరోజు భారతదేశంలో ప్రభుత్వం గుర్తించినటువంటి ఈ రిజర్వేషన్ అనేటువంటిది మాకు గుర్తించినా కూడా మా అవకాశాలు ఉద్యోగ అవకాశాలు అన్ని కొల్లగొడతా ఉన్నారు కొల్లగొట్టినా పర్వాలేదు కానీ మమ్మల్ని ఈరోజు ఏంటి పరిస్థితి అంటే వాదివాసులు అనేటువంటి వారు వలస వచ్చిలు అనేటువంటి చిత్రీకరిస్తున్నారు ఈ కుట్రని మీరు గమనించాలి మీ పక్కలో ఉన్నటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో లంబాడి సుగాలి బంజారీలు అనేటువంటి వాళ్ళను ఎట్లా ఉన్నారు అనేటువంటి ఒకసారి గమనించాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాము ఒకటే చెప్తున్నాము ఈ రోజు రాజకీయంగా కూడా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజానికాన్ని ఏదైతే ఈ సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి నోటీస్ అయితే ఏదైతే ఇచ్చిందో ఆ అంశం పైన వాస్తవానికి రోజు ఉన్నటువంటి ప్రభుత్వము ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నది కానీ ఈరోజు మేము లంబాడీలు సుగాలీలు బంజారీలు మేమందరం కూడా నలభై లక్షల పైన ఉన్నాము ఈ ఈ తెలుగు రాష్ట్రాలలో అంటే తెలంగాణ రాష్ట్రంలో మేము తలుచుకుంటే ఈ ప్రభుత్వమే కూలిపోద్దని చెప్పేసేసి భయభ్రాంతులు చేసి ఈ రాజకీయ పార్టీల్ని తెలుగు ప్రజలందరినీ కూడా తప్పుదో పట్టించే పరిస్థితి కనిపిస్తా ఉన్నది దయచేసి మిత్రులారా ప్రజాస్వామిక వాదులారా మేధావులారా మా త్యాగాలు ఈ రోజు ఎవరి కోసం మేము ఈ రోజు చేశాము తెలంగాణలో మేము మా ఆదివాసీ సమాజం ఉంది మా తల్లుల త్యాగం ఉంది మా మా కుటుంబాలు కూడా త్యాగం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది అయ్యా ఇవాళ రాజకీయంగా మమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉన్నారు మాకి కలిసి వచ్చేటువంటి ఆదివాసీ ప్రజా ప్రజాప్రతినిధి కూడా ఈ రోజు వాళ్ళు బెదిరిస్తా ఉన్నారు భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నారు అయ్యా పార్లమెంటు సభ్యులైనటువంటి మాజీ సీతారాం నాయక్ గారు మాట్లాడుతూ ఒకటే అన్నాడు మేము తలుచుకుంటే ఇవాళ బిఆర్ఎస్ గవర్నమెంట్ కూడా కూల్చగలిగేటువంటి సామర్థ్యం కలిగింది ఇవాళ క్యాబినెట్ లో ఒక్కగాను ఒక్క మా ఆదివాసీ అక్క మా సమ్మక్క సారక్క వారసురాలు మా అక్క మా సీతక్క ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి పది సంవత్సరాలు అయిపోయింది అబ్బా పది సంవత్సరాల నుంచి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో మేము పోలేనటువంటి పరిస్థితి బంజారాలు లంబాడీలు వాళ్ళకి సామాజిక వర్గాలకు సంబంధించిన మినిస్టర్సే ఉన్నారు ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మా ఆదివాసీ మా అక్క వస్తే ఈ రోజు కూడా వార్వనియకుండా కుట్రపూరితంగా దాడులు చేసినటువంటి ప్రయత్నం చేసి బెదిరింపులు గురి చేస్తున్నటువంటి పార్లమెంటు ఏరియా అనేటువంటి మాజీ సీతారామ నాకు చెప్తున్నాము నువ్వు కూడా అదే పార్లమెంటు నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేసినటువంటి చరిత్ర ఉంది నీకు కూడా కాబట్టి అదే ప్రజానీకం ఆదివాసీ ప్రజానికం కూడా ఆ పార్లమెంటేయంలో ఉన్నది కాబట్టి దయచేసి మేము చెప్తున్నాము రెచ్చగొట్టే వ్యాఖ్యలొద్దు మేమేమంటున్నాము చట్టబద్ధంగా మిమ్మల్ని కలపలేదనేటువంటి మేము చెప్తా ఉన్నాము మేము ఏమంటున్నాము మీ దగ్గర డెబ్బై ఆరులో కలిపినటువంటి చట్టం ఏమున్నది అది వన్ నాట్ ఎయిట్ యాక్ట్ అని మీరు చెప్తున్నారు వన్ నాట్ ఎయిట్ యాక్ట్ అనేటువంటిది అది ఓన్లీ ఏరియా రిమూవల్ రిస్ట్రిక్షన్ యాక్ట్ మాత్రమే కానీ ఎక్కడ కూడా మీకోసం ఒక కమిటీ కూడా వేయలేదు ఒక ఆంథ్రోపాలజికల్ సర్వే జరగలేదు ఒక రాష్ట్రపతి గెజెట్ కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు అట్లాంటిది ఏమి జరగకుండా కూడా ఈ రోజు మా రిజర్వేషన్ ఉపయోగించుకొని విద్య ఉద్యోగ ఉపాధి రాజకీయ అన్ని రంగాలలో మీరు అభివృద్ధి చెందిందే కాకుండా మా యొక్క అస్తిత్వాన్ని కూడా ఈరోజు మమ్మల్ని తప్పుతో పట్టి మమ్మల్ని అసలు ఆదివాసులు కాదని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి కాబట్టి అయ్యా తెలుగు ప్రజలైనటువంటి మీరు తెలంగాణ ప్రజలైనటువంటి మీరు విప్లవ ఉద్యమం అనేటువంటి వహించినటువంటి ఉద్యమ ఉద్యమకారులు అదేవిధంగా ప్రజాస్వామికవాదులు మేధావులు అందరూ కలిసి ఇవాళ మా మా గొంతులో గొంతుక కలిసి మాకి సపోర్టుగా మద్దతుగా ఉండండి అని చెప్పేసి మా ఆదివాస సమాజం తరపు నుంచి మేము విన్నవించుకుంటా ఉన్నాము దయచేసి ఎవరైనా సరే ఒక్కసారి ఆలోచించండి ఆదివాసుల పరిస్థితి ఎట్లున్నది ఇప్పటి వరకు కూడా ఐఏఎస్ లేడు ఐపీఎస్ లేడు ఇప్పటి వరకు కూడా గ్రూప్ వన్ స్థాయిలో కూడా మా ఉద్యోగస్తులు ఎవరు లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి కాబట్టి చేతులెత్తి దండం పెడుతున్నాము ఈ ఒక్కసారైనా సరే వాళ్ళు నిజంగా కలిపి ఉంటే మాత్రం మీరు మేము ఎక్సప్లెయిన్ చేస్తాం కాబట్టి కలపలేదు ఇంకా ఆయన కూడా ఇంకా యాభై సంవత్సరాలు మమ్మల్ని వెనక నెట్టబేయబడ్డారు కాబట్టి ఈ యొక్క సుప్రీంకోర్టు అంశం విషయంలో మేము ఎక్కడ కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయట్లేదు ఏదున్నా న్యాయ పోరాటం చేస్తున్నాము రాజ్యాంగ బద్దంగా దేశంలో అత్యున్నత న్యాయస్థానం మేము ఎలా వెళ్ళి మా గోడను మా గోడని విన్నవించుకోవడానికి వెళ్ళి ఈ రోజు చేస్తుంటే దాన్ని కూడా తప్పుదోవ పెట్టించే ప్రయత్నం చేస్తున్నారు తెలుగు ప్రజల్ని తెలంగాణ వాదులను కూడా దయచేసి మీరందరూ కూడా మా గొంతులో గొంతుకై మా పక్షాన్ని నిలబడతారని ఆశిస్తూ ఉద్యమ తెలియజేస్తూ జే yani basta